తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కావచ్చు, గత ఏ శాసనసభల చరిత్రలోనైనా ఇవాళటి తెలంగాణ శాసనసభ సమావేశం జరిగిన పద్ధతుల్లో సభ్యులను అవమానించే విధంగా, రాష్ట్ర ప్రజల్ని అవమానించే విధంగా సభ జరిగిన సందర్భం ఎప్పుడు కూడా లేదు. నిజంగా కూడా ఇది ఇవాళ శాసనసభ చరిత్రలో ఒక చీకటి రోజు. ఇవాళ ప్రభుత్వం చెప్పిన అంశాలు రెండు కూడా చాలా ప్రధానమైన అంశాలు. ఈ రాష్ట్రంలో దాదాపుగా 75-80% ప్రజలకు సంబంధించిన రెండు ప్రధానమైన అంశాల మీద నిర్ణయాలు చేయబోతున్నాం, ఆ ప్రజలకు ఏదో ఊరటను ఇవ్వబోతున్నామని చెప్పి సమావేశం పెడుతున్నామని చెప్పి అర్జెంటుగా ఒక్కరోజు నోటీసులో పెట్టి సభ పెట్టిందో లేదో ఒకటే నిమిషంలో వాయిదా వేసి, ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ పత్తా లేకుండా నిమిషంలోనే వాయిదా వేసి బలహీన వర్గాల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, దళిత వర్గాల పట్ల వీళ్ళకున్న చిత్తశుద్ధి ఏందో నిరూపించుకున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ మరొక్కసారి ఈ సభ ద్వారా ముఖ్యమంత్రి తన అజ్ఞానాన్ని, తన అవివేకాన్ని, తన మూర్ఖత్వాన్ని మరొకసారి బయటపెట్టుకున్నాడు. బీఆర్ఎస్ పార్టీ పైన మరొకసారి అక్కసు వెళ్ళగక్కిండు. ఇవాళ శాసనసభను చూసిన ఎవరైనా సరే, ఎవరికైనా సరే స్పష్టంగా అర్థమైంది ఏం జరిగింది. ముందుగా బీసీల రిజర్వేషన్లకు సంబంధించిన కులగణనకు సంబంధించిన ప్రకటన చేసింది. ఆ ప్రకటనను స్వాగతిస్తూనే మా పార్టీ తరఫున పెద్దలు, సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు తలసాని గారు మా అభిప్రాయం చెప్పారు స్పష్టంగా. కులగణన విషయంలో పొరపాట్లు జరిగినాయి, వాస్తవానికి బీసీలకు అన్యాయం జరిగే పద్ధతిలో కులగణన జరిగింది. మీరు చెప్పిన ప్రకారం చూస్తే కూడా తెలంగాణ జనాభాను తక్కువ చేసి చూపించడమే కాకుండా ఇంకొక 3%, 3.1% ప్రజలకు సంబంధించిన వివరాలు ఏది రాకుండా కులగణన మొత్తం జరిగిపోయింది, లెక్కలు ఇవి అని చెప్పడం, గతంలో ఉన్న లెక్కల ప్రకారం చూస్తే బీసీ వర్గాలకి అన్యాయం జరిగింది, బీసీ ప్రజానీకం తక్కువ ఉన్నట్టు చూపించిండ్రు, దీని ద్వారా శాశ్వతంగా నష్టం జరిగే ప్రమాదం ఉంది, కాబట్టి మరొకసారి ఈ కులగణన జరగాలి అని చెప్పి మా అభిప్రాయంగా చెప్పింది.
ఆ తర్వాత మీరు తీసుకున్న రెండవ అంశం ఇవాళ దళిత రిజర్వేషన్ సంబంధించిన వర్గీకరణ అంశం. దాంట్లో మా విధానాన్ని స్పష్టంగా తెలియజేస్తూ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు. ఈ విషయంలో మేము మొదటి నుంచి కూడా సానుకూలంగా ఉన్నాం. మేము కూడా ఒక అంశం కొరకు మాకు జరుగుతున్న ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నడుపుతున్న వాళ్ళుగా రిజర్వేషన్ విషయంలో కూడా ఒక వర్గం ప్రజలు ఏదైతే మేము దెబ్బతిన్నాం, మేము నష్టపోయినాం, మాకు రావాల్సిన అవకాశాలు న్యాయంగా మాకు రాలేదు మా వాటా అని చెప్పి చేస్తున్న పోరాటం న్యాయమైందని మేము ఉద్యమం ప్రారంభించిన మొదటి రోజు నుంచి కూడా దానికి మద్దతుగా ఉన్నాం. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినాం, మేము దానికి అనుకూలంగా ఉన్నామనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పింది. మేము ఎక్కడ కూడా వేరే విమర్శలకు పోలేదు. కానీ స్వయంగా వారు వారు మాట్లాడుకొని 3 గంటలు బీఆర్ఎస్ మీద ఏడ్చిరు, అక్కసు వెలగక్కురు తప్ప ఈ సభ ద్వారా ఇంకేం చెప్పలేదు. ఇంకొక విషయం కూడా స్పష్టంగా మేము తెలియదలుచుకున్నాం. ఇవాళ మీరు ఏ వర్గం ప్రజలకు ఏం హామీ ఇచ్చిండ్రు, ఏం శుభవార్త చెప్పిండ్రు, ఏం చేసిరని చెప్పి ఇక సోషల్ జస్టిస్ డే అని చెప్పుకోవాలనుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మోసం చేసిన రోజు బీసీ డిక్లరేషన్ తుంగల్లో తొక్కడానికి.